Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా హ్యాపీగా ఉండండి. అలాగే మీ హెల్త్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీరందరూ హ్యాపీగా ఉండాలి, మీ హెల్త్ బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్పై నా నెంబర్ ఉంది, WhatsApp చేయండి. టుడే రీడింగ్ ఏమిటంటే, న్యూ మూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది ఈ న్యూ మూన్లో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ ఎనర్జీస్ ఈరోజు ఎలా ఉంటాయంటే, మీ పార్ట్నర్ ప్రశాంతంగా అయితే లేరు. ఈరోజు చాలా ఓవర్గా ఆలోచిస్తున్నారు, మీ ఆలోచనలతోనే ఉంటున్నారు. మిమ్మల్ని చీట్ చేయడం, మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేశారు, అవన్నీ కూడా ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో అయితే బాగా గుర్తొస్తున్నాయి. ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ అయితే మనశ్శాంతిగా లేరు. మీ పార్ట్నర్కి మనశ్శాంతి లేదని చెప్పాలి. మీ పర్సన్లో అయితే చాలా చేంజెస్ అయితే సడన్గా వచ్చాయి. మీ గురించి ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు మీ పర్సన్కి అర్థం కావట్లేదు, ఎందుకు సడన్గా నా పార్ట్నర్ ఆలోచనలే నన్ను ఎందుకు ఇంతలా డిస్టర్బ్ చేస్తున్నాయి, ఎందుకు నేను నా పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను, నాకు ఎందుకు నా రిలేషన్ విషయంలో నేను ఏదైనా ఒక స్టెప్ అయితే తీసుకోవాలి అని చెప్పి నాకు ఎందుకు ఇంత సడన్గా అనిపిస్తుంది అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు.
న్యూ మూన్లో అయితే
మీ పార్ట్నర్ ఎనర్జీస్ అయితే అలాగే ఉండబోతున్నాయి, అలాగే ఉన్నాయి కూడా. ఎందుకో తెలియకుండా సడన్గా మీ పార్ట్నర్కి అయితే మీ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఈరోజు ఏదో రకంగా మీతో మాట్లాడాలి, మీ రిలేషన్ విషయంలో ఒక స్టెప్ తీసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్కి అనిపిస్తుంది. మీ పార్ట్నర్ మీ గురించి చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. మీ ఎనర్జీస్ అయితే మీ పార్ట్నర్కి ఎక్కువగా అందుతున్నాయి. ఎందుకంటే మీ పార్ట్నర్ ప్రజెంట్ అయితే ఊపిరి పీల్చుకోలేనంత ఎక్కువగా మీ ఆలోచనలు అయితే మీ పార్ట్నర్ని డిస్టర్బ్ చేస్తున్నాయని చెప్పి తెలుస్తుంది. మీరు మీ పార్ట్నర్ అయితే సపరేషన్లో ఉన్నట్టు అయితే తెలుస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. మీ పర్సన్ ఉన్న సిచ్యువేషన్కి మీ లవ్, మీ కేరింగ్ అయితే చాలా అవసరం. మీ పార్ట్నర్ ఉన్న సిచ్యువేషన్కి అయితే మీ లవ్, మీ కేరింగ్ తనకి చాలా అవసరమని న్యూ మూన్లో మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మీ లవ్ కావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే కోరుకుంటున్నారు. మీరు కూడా తన లవ్ కోసం ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు మీ ఎనర్జీస్ కూడా మీ పార్ట్నర్ గురించి ఎక్కువగా ఆలోచించేలా చేస్తున్నాయి. మీ పార్ట్నర్ కూడా మీ లవ్ కావాలి అని చెప్పి కోరుకుంటున్నారు ఈరోజు. మీ రిలేషన్ అయితే మీ పార్ట్నర్ అయితే న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఫ్యూచర్లో అయినా కూడా మీ పార్ట్నర్ మీ రిలేషన్ విషయంలో అయితే ఒక స్టెప్ అయితే తీసుకోబోతున్నారు. ఇదైతే మీరే చదవండి. నేను నా రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసి మా లవ్ స్టార్ట్ అయినప్పుడు నేను ఎంత లవ్ చూపించానో ప్రజెంట్ నా పర్సన్పై అలాంటి లవ్నైతే చూపించాలి అని నాకు అనిపిస్తుంది అని మీ పార్ట్నర్ అయితే ఈరోజు మీ గురించి అయితే ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ ఎనర్జీ అయితే న్యూ మూన్లో అలానే ఉంది. మీ పర్సన్ అయితే స్టార్టింగ్లో మిమ్మల్ని ఎంత కేర్గా, మిమ్మల్ని ఎంత లవ్ చేశారో ఇప్పుడు మళ్ళీ మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేసి మీపై అంతే లవ్ని చూపించాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ అయితే తన ఎనర్జీస్ అయితే అలానే ఉన్నాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, మీకైతే దక్కబోతుంది, మీ లైఫ్లోకి అయితే రాబోతుంది. లక్ అయితే ప్రజెంట్ మీ సైడే అయితే ఉందంట. ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో అయితే లక్ అనేది మీ వైపే ఉంది. మీరు కోరుకునేది అయితే మీకు దక్కబోతుంది. అది ఈ రిలేషన్ అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు. మీరు ఏ ప్రాబ్లంలో అయితే ఉన్నారో మీ పార్ట్నర్ అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, మీ రిలేషన్ విషయంలో అయితే మీ బాధని పోగొట్టే టైం అయితే వచ్చేసింది. మీ పార్ట్నర్ అయితే ఒక స్టెప్ అయితే తీసుకోబోతున్నారు మీ రిలేషన్ విషయంలో. చాలా వరకు కూడా చాలామందికి ఈరోజు మీ పర్సన్ నుంచి కాల్స్ రావడం కానీ మెసేజెస్ రావడం కానీ జరుగుతుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో అయితే మీ గురించి ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా కార్డ్స్ ఎలా వచ్చాయో.
మీరు ఏ విషయం గురించి అయితే బాధపడుతున్నారో ఆ బాధ నుంచి అయితే మీరు హీల్ అయ్యే టైం అయితే వచ్చేసింది. చాలా వరకు కొంతమందికి అయితే మీ పర్సన్ నుంచి అయితే కాల్స్ అయితే రాబోతున్నాయి ఈరోజు. ఎందుకంటే మీ పార్ట్నర్ చాలా ఫీల్ అవుతున్నారు. ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో అయితే ఎక్కువగా మీ పార్ట్నర్కి సడన్గా మీ ఆలోచనలే ఎక్కువగా గుర్తొస్తున్నాయి. ఆ చేంజింగ్ అయితే మీ పార్ట్నర్లో వచ్చింది. అది మీ పర్సన్కి కూడా అర్థం కావట్లేదు. మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు సడన్గా మీతో మాట్లాడేయాలి, మీ లవ్ మీ పార్ట్నర్కి కావాలి, లేదంటే మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తే పాస్ట్లో మీతో ఎంత క్లోజ్గా ఎంత లవ్ చూపించేవారు మీపై, అంత లవ్ని ఇప్పుడు చూపించాలి. ఇలాంటి ఆలోచనలో అయితే మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. ఎప్పుడు నా రిలేషన్లో ఒక స్టెప్ తీసుకోవాలి అని చెప్పి ఇప్పుడు ఈ రోజు అయితే మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ గురించి అయితే చాలా ఓవర్గా అయితే థింక్ చేస్తున్నారు. చాలా వరకు అయితే కాల్ చేసే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది మీ పర్సన్ నుంచి. మీకు కాల్ చేసి మాట్లాడినా లేదంటే మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసే అవకాశం ఉన్నప్పుడు మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని విషయాల్లో అయితే మీరు సర్దుబాట్లు చేసుకోండి. అంటే మీ పార్ట్నర్తో మీరు ఎక్కువగా ఆర్గ్యూ చేయకుండా కొంచెం సమర్థించుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న మూమెంట్లో అయితే మీ పార్ట్నర్ మీ దగ్గరకు వస్తే మీరు కొంచెం సర్దుబాటు చేసుకొని మీరు మీ రిలేషన్కి అయితే ఒక అవకాశం ఇవ్వాలి. మీ పార్ట్నర్ ఎనర్జీస్ అయితే ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. తన ఎనర్జీస్ అయితే అలానే ఉన్నాయి. మీ రిలేషన్ విషయంలో మీరు ఎంత కాన్ఫిడెన్స్గా ఉంటే మీ రిలేషన్ అంతగా సక్సెస్ అవుతుంది. మీ కాన్ఫిడెన్సే మీ రిలేషన్కి ఒక కీ అనమాట. సక్సెస్కి, మీ రిలేషన్ సక్సెస్ అవ్వడానికి ఒక కీ అనేది మీ కాన్ఫిడెన్సే. ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో అయితే మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో అయితే ఒక స్టెప్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీరు తన్ని యాక్సెప్ట్ చేస్తారనే నమ్మకంతో అయితే మీ పర్సన్ కూడా ఉన్నారు. మీ ఎనర్జీస్ కూడా మీ పార్ట్నర్కి అందుతున్నాయి. మీరు మీ పర్సన్ని తలుచుకోవడం కూడా మీ పార్ట్నర్కి తెలుస్తుంది. అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో ఒక స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. అలాగే మీరు కూడా కాన్ఫిడెన్స్గా ఉండండి మీ రిలేషన్ విషయంలోని. మీ పార్ట్నర్ అయితే ఒక స్టెప్ తీసుకోబోతున్నారు. మీ రిలేషన్ అయితే సక్సెస్ అవుతుంది. బట్ మీ కాన్ఫిడెన్సే మీ రిలేషన్ సక్సెస్ అవ్వడానికి ఒక కీ అని చెప్పి మీరు అర్థం చేసుకోండి. మీ పర్సన్ వేరే ఒకరికి ఎవరికో భయపడి మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు. లేదంటే బ్రేక్ చేయకపోను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్ని బ్రేక్ చేయడానికైతే ఎవరో ఒకరైతే ఉన్నారంట, వాళ్ళకి భయపడి మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు. లేదంటే బ్రేక్ చేసేవాడినే కాదు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో అయితే మీ పార్ట్నర్ అయితే ఆ విధంగా ఫీల్ అవుతున్నారు.
మీరు మీ రిలేషన్ పరంగా ఎంతో కష్టపడ్డారు, అలాగే ఎంతో బాధపడ్డారు పాస్ట్లోనే మీ పర్సన్ వల్ల, మీ పర్సన్ బిహేవియర్ వల్ల. బట్ ఇప్పుడైతే మీ పర్సన్ అయితే మీ రిలేషన్ కోసం ఒక స్టెప్ అయితే తీసుకుంటున్నారు. మీ కష్టానికైతే ప్రతిఫలం దక్కబోతుంది. అలాగే టారో కార్డ్స్లో కూడా మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు. New moon energies, tarot card energies రెండు కూడా ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే న్యూ మూన్ ఎనర్జీస్ అయితే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు టారో కార్డ్స్లో మీ పార్ట్నర్ ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు. చెప్పాను కదా, ఎవరో వేరే ఒకరి వల్ల అయితే మీ పర్సన్ అయితే భయపడి మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు అని చెప్పి. ఎవరో ఒకరైతే ఉన్నారు మీ పర్సన్ లైఫ్లోని, వారి గురించే మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు, వారికి భయపడే. ఇప్పుడు మీ పార్ట్నర్ కూడా ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో ఆ విధంగానే కదా బాధపడుతున్నారు. మనకు అదే టారో కార్డ్స్ రీడింగ్లో కూడా అదే కార్డ్ వచ్చింది. బట్ మీ పార్ట్నర్కి అయితే మీపై చాలా లవ్ ఉంది. ఎస్, the lover card చూసారు కదా, ఇది మీ పార్ట్నర్ మళ్ళీ మీ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసి పాస్ట్లో మీతో ఎంత లవ్గా ఉన్నారో, ఎంత జెన్యున్ లవ్తో ఉన్నారో పాస్ట్లో మీతో, ఇప్పుడు మీ పర్సన్ కూడా అంతే జెన్యున్గా మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. సేమ్ అదే ఎనర్జీ వచ్చింది మనకి. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ని సక్సెస్ చేయడానికి అయితే మీ పార్ట్నర్ అయితే వెయిటింగ్లో ఉన్నారు. ఎస్, పాస్ట్లో మిమ్మల్ని ఏదో కార్డు వచ్చింది కదా అది. ఎస్, పాస్ట్లో మీరు పడ్డ బాధకి కానీ లేదంటే కష్టానికి కానీ ఇప్పుడు మీకు ప్రతిఫలం అయితే దక్కబోతుంది. సేమ్ అదే ఎనర్జీ అయితే టారో కార్డ్స్లో కూడా వచ్చింది మనకి. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. లక్ అయితే మీ సైడే ఉంది. ఆ టైం అయితే వచ్చేసింది. ఎస్, మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఆ టైం అయితే వచ్చేసింది. మీరు హీల్ అయ్యే టైం అయితే వచ్చింది. మీరు బాధ నుండి బయటపడే అవకాశం అయితే వచ్చేసింది. ఎందుకంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇక్కడ ఉన్న వ్యక్తి చూస్తున్నారు కదా, తన ఆలోచనలన్నీ తన పాస్ట్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ లైఫ్లోకి మళ్ళీ వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. సేమ్ మీ బాధ నుండి మీరు హీల్ అయ్యే టైం అయితే వచ్చేసింది. అంటే మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తేనే కదా మీరు మీ ఈ బాధ నుండి అయితే మీరు హీల్ అవుతారు. సేమ్ అదే కార్డు వచ్చింది. ఇప్పుడు పాస్ట్లో మీ పర్సన్ అయితే మీపై ఎంత ఈగో చూపించారో ఇప్పుడు మీ పర్సన్కి అయితే అంత ఈగో అయితే లేదు. చాలా చేంజ్ అయ్యారు. చాలా పవర్ఫుల్ చేంజ్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా మీ పార్ట్నర్లో అయితే చేంజింగ్ వచ్చింది. ఆ ఈగో అయితే ఇప్పుడు లేదు మీ పర్సన్లోని. మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీ పార్ట్నర్కి మీరు కావాలి. చాలా స్ట్రగుల్ అవుతున్నారు మీ పార్ట్నర్ ఇప్పుడున్న సిచ్యువేషన్కి. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే బాగాలేదు. ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే మీ లవ్ కావాలి. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ అయితే ప్రశాంతత లేదు మీ పర్సన్కి. చూస్తున్నారు కదా ఇక్కడ ఈ వ్యక్తి ఎంత బర్డన్గా ఫీల్ అవుతున్నారో. సేమ్ మనకి న్యూ మూన్ ఎనర్జీస్లో కార్డు కూడా అదే వచ్చింది. మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ప్రశాంతంగా ఆలోచించలేకపోతున్నారు. ఆ ప్రశాంతత మీ పార్ట్నర్కి అయితే లేదు. బందీ అయిపోయినట్టున్నాయి. అంటే మీ పర్సన్ అయితే మీ ఆలోచనలు చుట్టుముట్టేశాయి. ఇక్కడ చూడండి ఎలా బంధించేసి ఉన్నాయో. సేమ్ మీ పర్సన్కి కూడా మీ ఆలోచనలు ఆ విధంగానే బంధించేశాయి. మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు మీ దగ్గరికి వస్తే మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. కొన్ని సర్దుబాట్లు అయితే ఉన్నాయి, అవి మీరు బ్యాలెన్స్ చేసుకోగలగాలి.
మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని స్పే చేస్తున్నారు. మీ పర్సన్ అయితే మీ రిలేషన్కి అయితే సక్సెస్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నారు. సేమ్ 2 కార్డ్స్ కూడా మనకు అదే వచ్చాయి. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు కోరుకున్న దానికి మీకైతే ప్రతిఫలం దక్కబోతుంది. మీరు బాధపడుతున్న ఆ బాధ నుంచి అయితే హీల్ అయ్యే టైం అయితే వచ్చేసింది అని చెప్పి న్యూ మూన్ ఎనర్జీస్లో మనకి ఈ విధంగా వచ్చాయి tarot cards and new moon energy cards కూడా. ఈరోజైతే మీ పార్ట్నర్కి మీరు మీ పార్ట్నర్తో ఉన్న ఫీల్ తోటే ఉన్నారు. అదే మెసేజ్ అయితే చేస్తున్నారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్కి అయితే ఈరోజు మీరు తనతోటే ఉన్న ఫీల్ అయితే ఉందంట. మీరు మీ పార్ట్నర్తో ఉన్నట్టే ఫీల్ అవుతున్నారంట. ప్రతిరోజు మీ గురించి ఆలోచించే దానికన్నా ఎక్కువగా నేను ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో అయితే ఆలోచిస్తున్నాను. ఎందుకో తెలియదు కానీ నీ ఆలోచనలే నాకు ఈరోజు ఎక్కువ అయిపోయాయి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మెసేజ్ చేశారు. మీ పార్ట్నర్కి అయితే లవ్ అంటే ఏమిటో అనేది మీ వల్లే తెలిసిందంట. అదే మెసేజ్ అయితే చేస్తున్నారు. మీరు పాస్ట్లో కలిసి ఉన్న సమయం ఉంటుంది కదా, అది ఆగిపోతే బాగుండు. ప్రజెంట్ మనం ఈ విధంగా దూరం అయ్యి ఒకరు ఒకరు ఇంతలా బాధపడే సిచ్యువేషన్ అయితే రాకుండా ఉండును. ఈసారి మళ్ళీ మనం కలిసినప్పుడు ఆ క్షణం ఆగిపోవాలి అని నేను కోరుకుంటాను. ఒకవేళ మళ్ళీ నేను దూరం అయితే మాత్రం నేను భరించలేను అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మీకు మెసేజ్ చేస్తున్నారు. నాకు ఒక ఛాన్స్ వస్తే నా లైఫ్ అంతా కూడా నీతో ఉండాలి అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మెసేజ్ చేశారు. ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో అయితే మీ పార్ట్నర్కి మీ ఎనర్జీస్ అయితే ఎక్కువగానే అందుతున్నాయి. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సడన్గా మీ పార్ట్నర్కి తనకు తెలియకుండానే తనలో ఒక చేంజ్ అయితే మొదలయ్యింది. అది కూడా మీ గురించి పాజిటివ్గా ఆలోచించేలాగా మీ రిలేషన్లోకి ఒక స్టెప్ తీసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. మేబీ ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.